హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు, బాగా పల్చగా ఉన్న క్లాత్ తోటి డోరీ తయారు చేస్తుంటే తేలికైపోయి పైకి గాలికి కూడా ఎగిరిపోతుంది అక్క, అలా కాకుండా కొంచెం మంచిగా స్టిఫ్గా ఉండాలంటే ఏమైనా టిప్ ఉందని అడిగారు. ఉందండి. ఇది బాగా పల్చగున్న క్లాత్ అనమాట. నేను డోరీ తయారు చేస్తున్నాను చూడండి. సన్నగా కుట్టుకున్న తర్వాత ఈ పక్కన ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయకూడదు, ఓకేనా? కట్ చేస్తే మీరు చెప్పినట్టు బాగా పలుచగా అయిపోయి గాలికి కూడా ఎగిరిపోతుంది అనమాట. అలా కాకుండా బాగా దళసరిగా ఉండాలంటే సైడ్కున్న క్లాత్ని కట్ చేయకుండా మీరు ఇలాగ లూప్ టర్నర్ తోటి క్లాత్ని ఇలా పట్టుకుని ఇలా లాగేసేయండి. ఆ క్లాత్ని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అసలు కట్ చేయకూడదండి. ఇలా మధ్యలో ఊడిపోయింది కదా, అయినా సరే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పట్టేసుకుని లాగేస్తే వచ్చేస్తుంది అనమాట. కొంచెం మనకి టచ్ అయ్యేటట్టు లాగాలన్నమాట. లాగితే ఈజీగా వచ్చేస్తుంది. నాకు ఇది బాగా పల్చగా ఉందని చెప్పాను కదా, దానివల్ల ఏంటంటే దాంట్లో పల్చగా ఉన్న దాంట్లో పడిపోతుందండి. క్లాత్లోకి పడిపోయి ఆ హుక్ అనేది నాకు తీయటానికి రావట్లేదు అనమాట. నార్మల్గా వేరే క్లాత్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో దానికోసమే నేను ఇలా పట్టుకుని ట్రై చేస్తున్నాను. అక్కడ షాడో కనిపిస్తుంది కదా, అక్కడ చూడండి. ఎందుకంటే కెమెరా అనేది సైడ్కి వెళ్ళిపోయింది. నేను దీని మీద కాన్సన్ట్రేషన్ తోటి కెమెరా ఎక్కడుందో చూసుకోలేదు. ఇలా పట్టుకుని లాగుతుంటే మళ్ళీ క్లాత్ అనేది, అంటే మనకు హుక్ అనేది క్లాత్లోకి పడిపోతుంది అనమాట, బాగా పల్చగా ఉండటం వల్ల. కానీ ఖచ్చితంగా వస్తుందండి, ట్రై చేయాలి. చూసారా, మొత్తానికి ఒక 1 ఇంచ్ అంతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఉంచేసుకున్నాను, కట్ చేయలేదు. కట్ చేసామనుకోండి ఏమవుతుందంటే, ఇలా పట్టుకుని ఇలా లాగాలి. ఇక్కడ ఏంటంటే నాకు క్లాత్లోకి వెళ్ళిపోతుంది ఆ హుక్ అనేది, బాగా పల్చగా ఉండటం వల్ల, అందుకని ఇబ్బంది అవుతుంది. చూడండి, ఈ పక్కకి వెళ్ళిపోతుంది, మామూలుగా అయితే వెళ్ళదు. ఇప్పుడు వచ్చేసింది చూడండి. ఇప్పుడు స్లోగా లాగేయటమే. ఎంత ఖర్చుందో చూసారో అంత ఖర్చుతో కలిపి లాక్కుని వస్తుంది లూప్ టర్నర్. అందుకనే మీరు కొనుక్కోమని చెప్తున్నాను. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. చూడండి, ఇప్పుడు చాలా దలసరిగా సన్నగా వచ్చిందనమాట. ఇప్పుడు ఎంతైతే ఖర్చు ఉంచేసుకున్నామో ఆ ఖర్చు అంతా కూడా లోపల నుంచి లాక్కుంటూ వచ్చేసామనుకోండి, అప్పుడు బాగా బరువెక్కి ఉంటుంది. అప్పుడు మీకు వెనకాల థ్రెడ్స్ పెట్టుకున్నా కూడా అలా తేలిగ్గా ఎగరదనమాట. కొన్ని బ్లౌజులు బాగా పల్చగా వస్తాయి కదా, వాటికి డోరీస్ పెట్టమన్నప్పుడు ఈ ప్రాబ్లమే ఫేస్ చేయాలి. ఇప్పుడు చూడండి ఎంత స్టిక్గా తయారైందో, ఎంత లావుగా తయారైందో, దలసరిగా బరువుగా కూడా అయ్యింది. సో అలా అనమాట. రెండోది మళ్ళీ చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా నేను ఒక 1 ఇంచ్ వరకు అయితే క్లాత్ ఉంది, అయినా సరే అదంతా లాక్కుని, ఆ క్లాత్నంతా లాక్కుని అంతటి సన్న దాంట్లోంచి కూడా వచ్చేస్తుంది అనమాట. అంత పవర్ ఉంటుంది లూప్ టర్నర్కి. ఇదిగోండి, ఇలా పట్టేసుకుని చూడండి ఎంత క్లాత్ ఎగస్ట్రా ఉందో, ఇదంతా కూడా లోపల నుంచే లాక్కొచ్చేస్తుంది అనమాట. అంత బలంగా ఉంటుంది లూప్ టర్నర్.
చూడండి, దళసరిగా డోరీ రావాలంటే నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే మీకు చాలా బాగా పనిచేస్తుంది. లాక్కుంటూ వచ్చేయటమే అంతే. ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా. వీటిని మనం హ్యాంగింగ్స్ పెట్టేసుకుని బ్లౌజ్ కుట్టేసామంటే అసలు అటు ఇటు ఊగదు, మంచిగా ఫినిషింగ్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.